అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం వీడియో ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లుకు డ్రైనేజ్ లైన్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. బోర్ లేదండి. 80% లోన్ అయితే వస్తుందండి. హాల్లో అయితే రావడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి, చూసుకోవచ్చు. ఓనర్ వచ్చేసి కిరాణా షాప్ నడిపిస్తారండి. Direct owner to owner sitting అండి. మనమైతే ఇల్లుకు 3 రూమ్లు ఉన్నాయండి. టోటల్గా చూపిస్తాను, చూసుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు సెకండ్ రూమ్లో వెళ్దామండి. ఎలా ఉందో చూపిస్తాను. అది కూడా డోర్ లుక్ మాత్రం ఏదో ఉందండి. స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ అయితే లుక్ విధంగా ఉందండి. ఇంకో రూమ్లో వెళ్దామండి ఇప్పుడు, చూసుకోవచ్చు అండి. మనకైతే ఇక్కడ బెడ్రూమ్ లెక్క ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి పొడవు ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. భువనగిరి పోర్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. బస్ స్టాప్ వచ్చేసి 100 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. పాత వరంగల్ హైవే 200 మీటర్ అండి. కొత్త వరంగల్ హైవే వచ్చేసి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. మనమైతే ఇంకో రూమ్లో అయితే రావడం జరిగిందండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఏదైనా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఏదైనా ఉందండి, చూసుకోవచ్చు మీరు. మనం అయితే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ కూడా ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. మనకు బ్యాక్ సైడ్ అయితే డోర్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్ అండి. కిచెన్లో కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఏదో ఉందండి. ఇక్కడైతే సజ్జ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఏ విధంగా ఉందండి. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ డోర్ తీసి చూద్దామండి, ఎలా ఉందో చూపిస్తాను మీకు, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఏ విధంగా ఉందండి. కింద కూడా బండలు మనకు మంచిగా వేయడం జరిగిందండి. మొత్తం ఓల్డ్ స్టైల్లో ఉంటాయండి ఇల్లు అయితే, న్యూ స్టైల్ కాదండి. వాష్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఏదో ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటా, భువనగిరిలో ఉందండి. Yadadri district, near by Bhuvanagiri port అండి. ఎల్లమ్మ టెంపుల్ అండి, స్వర్ణగిరి టెంపుల్ అండి, యాదాద్రి టెంపుల్ అండి.